నొక్కనే.
ఆయన పట్టుకుని నొప్పేదేమో.
ఆ, సరే. ఏ మొఖం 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 చేయండి మొఖం. ఏ మొఖం తిరిగి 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 తిరుగు ఇలా మొఖం. ఆ.
ఆ? ఒక్కదానివే ఉంటావా నువ్వు? కొడుకులు ఎవరు లేరమ్మా? బిడ్డలు కొడుకులు ఎవరు లేరా? ఏడున్నారు? మెహదీపట్నంలో ఉన్నారా? మరి నువ్వు ఇక్కడ ఉన్నావు? కొట్లాడి వచ్చినవా? తిన్నావా పొద్దునేమన్నా? మీ భర్త లేడా? ఆ, మరి వెళ్ళొచ్చు కదా ఇంటికి. ఎన్ని రోజులు అవుతుంది నువ్వు వచ్చి బయటికి? వారం అవుతుందా? తిను, అన్నం తిను, అన్నం తిను, తినమ్మా, తిను, అన్నం తిను. ఏం పేరు నీ పేరు? ఆ? రూపా, సూపా. ఆహా.